ఏదైనా ఒక భవనం నిర్మించాలంటే పునాది లేదా కాంక్రీట్ స్తంభాలు ఎంతో అవసరం. అయితే ఒక కాంక్రీట్ స్తంభం నిర్మించాలంటే 4 లేదా 5 రకాల నైపుణ్యత గల కార్మికులు పనిచేయాల్సి ఉంటుంది. తొలుత గోతులు తీయడం, ఆ తర్వాత ఇనుప ఊసలతో రాడ్ బెండింగ్ వర్క్ చేయడం, తదుపరి కాంక్రీట్ వేసే లేబరు, తాపీ మేస్త్రి తదితరులంతా అవసరం ఉంటే భాగస్వాములైతే తప్ప కాంక్రీట్ స్తంభాలు నిర్మించడం సాధ్యం కాదు. అయితే అనకాపల్లి, కాకినాడ జిల్లాల పరిధిలో అతి పురాతన పద్ధతుల్లో భూమిలో కాంక్రీట్ స్తంభాలు నిర్మిస్తున్న బృందం పనితీరు ఎంతో ప్రయోజనకరంగా మారింది. తుని పట్టణ సమీపంలోని వెలంపేటలో ప్రాంతంలో నివాసం ఉంటున్న వీరు అనేక దశాబ్దాలుగా తమ వృత్తిగా కాంక్రీట్ స్తంభాలను భూమిలో నిర్మించడం కొనసాగిస్తున్నారు. వారి భాషలో వీటిని పైల్స్ అంటున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ భవనాలకు, ఇళ్ల కాలనీలకు కూడా ఇదే పద్ధతి అధికారులు అనుసరిస్తున్నారని వీరి నాయకుడు నాని అంటున్నారు. ఈ పద్ధతిలో స్తంభాలు వేయటం వల్ల ఖర్చు తగ్గడమే కాకుండా పటిష్టంగా కూడా ఉంటాయని, కేవలం పాత పద్ధతిలో వరల నూతులు తవ్విన రీతిలో గుయ్యి తవ్వి అందులో నేరుగా కాంక్రీట్ ఇనుప మెష్ దించి కాంక్రీట్ వేస్తే చాలని, స్తంభం భూమిలో నేరుగా అంత లోతున ఉండడం వలన పటిష్టంగా ఉంటుందన్నారు. అంతేకాకుండా మామూలు స్తంభాల కంటే ఇవి కొంచెం లోతుగా కూడా వేసే అవకాశం ఈ పద్ధతి వల్ల ఉందని, ఈ పైల్స్ నిర్మాణం ఇటీవల కాలంలో అధికమవుతుందని, అనేక మంది ఇదే రీతిలో స్తంభాలు నిర్మించుకునేందుకు ఇష్టపడుతున్నారని ఆయన అంటున్నారు. కేవలం ఒక నలుగురు ఐదుగురు ఉంటే చాలు ఈ స్తంభాలు నిర్మించే అవకాశం ఉంది. పురాతన పద్ధతిలో ఎంతో ప్రయోజనకరంగా మారింది.
ఈ జేసీబీలు వాటితో గోతులు తీసేస్తున్నారు కదా, మీరు ఇలా పాత పద్ధతిలో గోతులు తీస్తున్నారు, దీన్ని ఏమంటారు?
అయ్యండి పైల్స్ గోతులు అంటారండి వీటిని.
అంటే దీనివల్ల ఏంటి ఉపయోగం?
అంటే మనకి మెటీరియల్ ప్లస్ అవుతుందండి. తర్వాత కొన్ని ప్లేస్లు సైట్లు ఇటు సైట్లు ఉంటాయి కదండి, వాటిల్లో మనకి నాలుగు పక్కలు తీసుకునే పని లేకుండా డైరెక్ట్గా మనం డెప్త్ ఎక్కువ వెళ్ళొచ్చండి. అదైతే 4 ఏళ్ళు తీస్తాను, ఇది 12 నెలలు 15 నెలల వరకు తీయొచ్చండి మినిమం.
అలాగా.
అవునండి.
ఖర్చు కూడా దీనికి తగ్గుతుందా?
తగ్గుతుందండి.
మరి బలం ఉంటుందా?
మనం వేసి పాదం ఏంటంటే మనకి అది నేలలో వస్తుందండి, ఇది అయితే పైన వస్తుందండి. మనం భూమి మీద ఒక 6 అంగుళాలు తీసుకొని అప్పుడు కడతామండి మేట.
అవును.
అంతే.
మామూలు డైరెక్ట్ మిషన్తో వేసేదానికన్నా ఇది బలం ఉంటుందా?
ఉంటుందండి. దాని తగ్గట్టు కెపాసిటీ మనం ప్లానింగ్ లోతు వేసుకొని తర్వాత దాని తగ్గట్టు ఐరన్ వేసుకుంటామండి. ఉంటుందండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
తునండి తునండి.
అంటే ఎలాగా ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఇది?
నేను ఏది దగ్గర 10 సంవత్సరాలు చేస్తున్నాను ఇదే వర్క్.
అంటే ఎక్కడెక్కడ అన్ని ఊర్లకి వెళ్తుంటారా?
అండి. ఇటువైపు కొత్త వలస, ఇటువైపు రాజమండ్రి, నర్సీపట్నం ఎక్కువ చేస్తాను.
నర్సీపట్నం వర్కులు ఎక్కువ చేస్తున్నారు.
ఇంజనీరింగ్ వర్క్లే మాకు ఎక్కువ. మన ఇదంతా ఆల్రెడీ ఇంజనీర్ ప్లానింగ్ అండి.
అంటే మామూలు గవర్నమెంట్ బిల్డింగ్లో అవి కట్టేటప్పుడు కూడా చేస్తుంటారా?
అవునండి, చేస్తామండి,
అవే ఎక్కువ చేస్తారా? వాళ్ళు ఇలాగే చేయిస్తారు.
చేస్తాను.
ఎలా రేట్ ఎలా తీసుకుంటారు?
మాకు అడుగులు లెక్కనండి.
అడుగు ఎంత ఉంటుందండి?
ఇప్పుడు ఈ ప్రహరీకి అయితే 150 అండి. అంటే ఇలా స్తంభం కట్టి కాంక్రీట్ వేసి ఇచ్చినందుకండి, గొయ్యి తీసి. బిల్డింగ్కి అయితే 250 అండి, 250 అండి.
ఏదైనా బిల్డింగ్, మొత్తం బిల్డింగ్ అయితే.
బిల్డింగ్కి అయితే అండి సైజు పెరుగుతూ ఉంటుందండి. మనకి కాంక్రీటు ఎక్కువ అవుతుందండి, ఇప్పుడు లోతు ఎక్కువ అవుతుందండి. మెటీరియల్ కూడా మనకి ఐరన్ కూడా ఈ 16 రాడ్లు కడతామండి.
అంటే స్లాబ్ బిల్డింగ్లు కూడా ఇలా వేసేయచ్చు.
స్లాబులకి ఎక్కువ వేస్తామండి. మా తుల్లో చాలా మందికి 70% ఇవే ఎక్కువ వర్క్లండి.
అంటే దీనివల్ల ఇంకా
ఒక అపార్ట్మెంట్ తప్పించండి కెపాసిటీ 3 స్టేర్ల వరకు కెపాసిటీ అండి.
ఇప్పుడు స్తంభానికి స్తంభానికి మధ్యలో ఇంకా పునాది అవసరం లేదా?
అంటే రాయితో పని ఉండదండి, ఇంకా అంతా కాంక్రీట్ బియ్యమే అండి. నేల బియ్యం వేసుకొని ఇటు కూడా కట్టేసుకొని పునాది కట్టేసుకోవడం అండి. ఇదివరకు మనం ఏంటంటే గొయ్యిలు తీసేవాళ్ళు చుట్టూ రాయి పునాది తీసి కట్టేవారండి. ఇంకా రాయి కొట్టి పని ఉండదండి. ఈ స్తంభాలు వేసుకుంటే రాయితో పని ఉండదండి.
మీ పేరండి?
నాని అండి.